నమస్తే అండి, నా పేరు లక్ష్మీపతి, అడ్వకేట్ అండి. నేను ఇప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్దామని వచ్చాను. అల్లు అర్జున్ గారి మీద గత 3 రోజుల నుంచి విపరీతమైన ట్రాల్స్ జరుగుతూ ఉన్నాయి. ఈవెన్ సోషల్ మీడియాలో కానీ, లేకపోతే న్యూస్లో కానీ, న్యూస్ ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్ అన్నిట్లో. మొన్న రీసెంట్గా 4th రోజు జరిగిన సద్య థియేటర్ సంఘటన, రేవతి గారు చనిపోవడము, వాళ్ళ అబ్బాయి సీరియస్గా ఉండడం, అతన్ని పరామర్శించడానికి కానీ కలవడానికి కానీ వెళ్ళలేదు అని చెప్పేసి ట్రోల్ చేస్తూ ఉన్నారు. అసలు ఆ విషయాలు తెలియకుండా, అసలు ఏం జరిగింది తెలియదు పబ్లిక్కి. జస్ట్ ఊరినే రాలేదు, చేయట్లేదు, చూడట్లేదు, ఇది ఒకటే మాట్లాడుతున్నారు. కానీ ఒరిజినల్ ఫ్యాక్ట్స్ ఏంటి అనేది కూడా మీకు తెలుసుకోవాలి. ఇక్కడ ఎప్పుడైతే మొన్న శుక్రవారం రోజు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి మళ్ళీ తర్వాత రిమాండ్ తీసుకోవడం అయింది, చంచల్గూడ జైల్లో ఉంచారు. ఇవన్నీ విషయాలు మీ అందరికి తెలిసిన విషయమే. ఇక్కడ high court interim bail order ఇచ్చినప్పుడు 5 కండిషన్స్ పెట్టిందండి. The main point ఏంటి అంటే, the petitioner accused number 11 shall cooperate with the investigation and he shall not make any attempt to interfere with the ongoing investigation or with the witness in any manner. ఇక్కడ క్లియర్గా స్టేట్ చేశారండి. అంటే అల్లు అర్జున్ గారు కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎవ్వరు కూడా అతన్ని పరామర్శించడానికి వీలు లేదు. He has to strictly follow the court orders. అది కామన్ మ్యాన్ అయినా సెలబ్రిటీ అయినా ఎవరన్నా కానివ్వండి, కోర్ట్ ఆర్డర్ని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాల్సిందే. అల్లు అర్జున్ గారు ఖచ్చితంగా బాధ ఉండొచ్చు, ఉంటుంది ఎవరికి, మీకైనా నాకైనా ఎవరికైనా ఒక ప్రాణం విలువ మనకు తెలిసింది. దాని గురించి మనము ఆ అబ్బాయి కోలుకోవాలని కోరుకుందాం తప్ప ఇంకో రకంగా కాదు. మనం ట్రోల్ చేసో అల్లు అర్జున్ గారు రాలేదు, లేకపోతే ఇంకొకరు రాలేదు, ఇంకొకరు రాలేదు, అవన్నీ వద్దు మనకి. అది రైట్ కాదండి. ఎందుకు అంటే ఇప్పుడు వెళ్తే ఏమవుతుంది, ఇన్ఫ్లుయెన్స్ చేశారు అంటారు, లేదా కోర్ట్ డైరెక్షన్ డిస్క్రెడిట్ చేసినట్టు. As per high court directions ఎవరున్నా కానీ, whether he's a celebrity or else a common man, he should strictly follow the rules of the high court. మనం కోర్టుని గౌరవించాలి కాబట్టి వెళ్ళడానికి వీల్లేదండి. మనము కేవలం కోరుకోవాల్సింది ఏంటి, ఆ అబ్బాయి పరిస్థితి విషమంగా ఉంది, ఇప్పుడు తేరుకుంటున్నారు. తేరుకుంటున్నప్పుడు అతను త్వరగా రికవర్ అయ్యేసి నార్మల్ అవ్వాలని కోరుకుందాం. అంతేగాని సెలబ్రిటీ వచ్చి చూడాలి లేకపోతే వాళ్ళు వచ్చి చూడాలని కాదు. ఆల్రెడీ హైకోర్టులో చెప్పడం జరిగింది, వాళ్ళకి అయ్యే ఖర్చులు ఏవైతే ఉన్నాయో అతనికి మెడికల్ ఎక్స్పెన్సెస్ మొత్తం టీం మొత్తం బేర్ చేస్తున్నారు, వీళ్ళే చూసుకుంటున్నారు. యాజ్ ఎ హ్యుమానిటీ గ్రౌండ్ వాళ్ళు చూసుకుంటున్నారు and it was their responsibility. అందరూ సపోర్ట్ చేస్తున్నారు. Let's pray for his recovery. ఆ అబ్బాయి రికవరీ కోసం చూద్దాం, అంతేగాని సెలబ్రిటీ రావాలి చేయాలని మనం చూడొద్దు. At the same time he should not come to the victim's place. ఎందుకు అంటే as per high court direction he should not come, అంతే.